తల్లిగారు ఆదిశక్తమ్మ ఏం చేస్తుందిరా?
ఆ ఆ
ఏ సిగాయ మాగాయ సిగల్లారు ఏ జాగాయ కాబత్రి నలుగురెట్టేనమ్మా
జగయ మగయ జగల్లాను జగయ జపత్రే నలుగులు
రారా. సిగాయ మాగాయ సిగల్లాలు నమ్మో
జగయ మగయ సకలాలునయ్య
ఏ జాగాయ జాపత్రి నలుగురే పెట్టిందమ్మ. రార్రే చిన్నాక రారా,
సాగయ జపత్ర నలుగులే పెట్టయ్య.
ఇక్కడికి అలా రాయించుకుంది కానీ రారా.
మరి వీడియోలోకి ఎక్కడికో వెళ్ళిపోతారు.
మీ అమ్మ మీ అమ్మ కూడా పెట్టుడు అంత అందంగా పెడుతుందా, నలుగు పిండి పెడుతుందా అమ్మ. లాహిలా ఏ సిగాయ మాగాయ సిగల్లాలు నమ్మో.
ఆ
జగయ మగయ సకలాలునయ్య.
అబ్బా అమ్మలాగా ఉండడు పాపం. ఈ సిగాయ మాగాయ సాగాయ జాంపత్రి ఆడు బాగా రాస్తాడు, మనం వచ్చి లేకపోతే రాబోన్నాడు.
సిద్ధలు నేనండి. ఆ నలుగురు పెట్టింది.
అందంగా రాయమ్మ.
ఆ ఆ సిద్ధలలోని నలుగురు పెట్టింది.
నాయన సిగాయ మాగాయ జాగా జాపత్రి నలుగురు పెట్టి ఈ ముగ్గురు కుమారులకి నాయన ఏం చెప్తుందా?
ఆహా ఆ ఏం చేద్దాం?
ఎవయ్యా తానం చేయించాలి.
అవును,
యోచనలో నీలో ఏడో కాపులు
హరే
ఏడో కాపులు లేరు ఎసరెట్టి రానండు.
తల్లిల వేడేలా ఏడే గాబుల నీలు ఏడు గాబుల నీలా ఎదురెట్టే రాజా.
నీళ్ళు ఏడు కాపులు ఎసరెట్టి ఎసరెట్టి నీళ్ళు తీసుకొచ్చి ఈ ముగ్గురు కుమారులకు తానం చేస్తుందట.
ఏడు కావాలి వేసినట్టుంది రాజెట్టు. ఆ ఆహా అవును,
అరే సలేలో తానాలు అమ్మ సగంగా చేసిందో అమ్మో, సగంగా చేసింది అమ్మ. అయ్యయ్యో
జగంగా చేయించిందమ్మో, జగంగా చేయించిందమ్మా.
ఏ వేలేలో తానాలు అమ్మ ఏకంగా చేయించిందమ్మో, ఏకంగా చేయించిందమ్మా.
అది వరుస
చింతలో
ఏడేల ఏకంగా చేయించిందమ్మో, ఏకంగా చేయించిందమ్మా.
ఈ ముగ్గురు కుమారులకి నాయన ఈ ముగ్గురు కుమారులు తీసేస్తుందట.
ఎలా
మరి కురేపేదిష్టమ్మా చేసిందిరా. అలాగే రేపేదిష్టమ్మా కురేపేసిందా,
ఎనభై పదిటమ్మా కుడివే పది గుడివే పదిటమ్మో ఎనభై పది
రేపేదిష్టమ్మా కురేపేసిందో,
అరే
ఏ కురేపేదిష్టమ్మా ఎడవే తీసా.
కుడివే పదిటమ్మా ఎనభై పోది ఎనభై పదిటమ్మా కుడివే పది.
ఈ ముగ్గురు కుమారులకి దిష్టి తగలకుండా
ఆ మూడు గుడ్డు చుక్కలు పెడతామంది.
చక్కగా మూడు బొట్లు పెట్టిందంట. ఈ ముగ్గురు కుమారులకు మూడు బొట్లు పెట్టి అరే నా కుమారులు ముగ్గురికి చక్కడ పాలు ఇవ్వాలి.
ఆ ఆహా అవును.
అలాగే ముగ్గురు కుమారులకి అలా కడుపుండ పాలు వస్తుంది పోయాలా.
ఆ
కడుపుండా తల్లో అమ్మ పాలు పోతున్నాము అమ్మో, పాలు పోతున్నాము కొడుకులక పాలు కొడుకు
చేదమ్మా చేతున్నారేయమ్మా.
లేతముద్దల మీద కుర్రముద్దల మీద
వచ్చాడు వీడు.
కూర్చున్న వీడు ఆ పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చింది.
అంతటికి ఏ పెద్ద అందరూ వచ్చేసిందట. ఈ ముగ్గురు కుమారుల తల్లిగా దగ్గరికి వెళ్ళారట.
ఆ ఆహా ఏ
అమ్మా ఏ మహారాజాల మాకిస్తే నేనే కొంటానమ్మా.
జలమాగిస్తే లేకుండావమ్మా.
అమ్మా కనీ పెంచి
ఓ కన్న కొడుకులా చూసుకున్నావమ్మా.
కుర్చీలు చక్కడ అడిసిలో తీసిన బాబు కుర్చీలన్నీ. నాయన ఈ ముగ్గురు కుమారులు ఎలాగైనా సరే పెంచి పెద్దవా చేయాలి.
ఆ ఆ తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
ఈ ముగ్గురు కుమారులకి నాయన రాజ్యాలు పెంచి పెడుతుందట.
ఆహా ఆ ఎలా?
ఎలాగా అర్రమ్మ పట్లాలు అమ్మా వెళ్ళిపోతున్నారు అమ్మో, పారిపోతున్నారు అమ్మా. అయ్యో నా కొండలే దాటింది, వానల దాటింది, వానల దాటింది ఓయమ్మ. అలా బ్రహ్మపట్నం చేరుకున్నదట.
ఆహా అవును, ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
బ్రహ్మపట్నం చేరుకుని అలా బ్రహ్మపట్నం పేరు పెట్టి అలా బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
ఆహా బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు.
బ్రహ్మపట్నం బ్రహ్మపట్నం బ్రహ్మదేవులు వెళ్ళుకుంటున్నారు. ఈ తల్లిగారు నాయన ఏం చేస్తున్నారా?
ఆహా ఆ ఏం చేస్తున్నా?
వైకుంఠ పట్నాలు అమ్మ వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు ఓయమ్మ. వైకుంఠం అని పేరు పెట్టింది.
ఆ విష్ణుమూర్తికి ఇచ్చింది.
రెండో వాడు ఆదిత్యకి ఇచ్చింది.
ఆహా ఓయ్ ఆహా నువ్వేం పడి చేసుకోవయ్యా.
నాయనా ఈ వైకుంఠపట్నం నువ్వు ఏర్పాటు చేసుకో అబ్బాయి.
ఆహా
నువ్వు నుంచారా అని అని అక్కడ పిచ్చి అడిగి మనోడికి మనోడికి పుట్టుకోరా నాయన వైకుంఠం అని పేరు పెట్టి కూర్చో, ఒళ్ళో కూర్చో.
ఆ ఆ విష్ణుమూర్తికి ఇచ్చింది.
వైకుంఠం ఆదిత్యకి ఇచ్చింది.
ఆహా ఆ శనివాడు శంకరుడికి ఇచ్చిందండి.
తల్లిగారు ఎక్కడికి కైలాసం అని పేరు పెట్టి ఎవరి రాజ్యాల వారికి, ఎవరి రాజ్యాల వారు, ఎవరు భూములు వారి.
వాళ్ళు పంచి పెట్టేసింది. వెళ్తా ఉన్నారు, దున్నుతా ఉన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు కాబట్టి ముగ్గురికి పెట్టిన తర్వాత
ఓ తల్లిగారి దగ్గర ఉండేవారు. ఏమన్నా మిగిలితే తినేదండి మహాతల్లి దగ్గర లేక ఓ రొట్టి కట్టేసింది.
కానీ ముగ్గురు కొడుకులు రా తిన్నా తిన్నంత ఒంటరిగా తింటుందేమో.
ఆ
తిన్నా తిన్నంత వండుకు పట్టేసమ్మా.
ఆహా
తిన్నా తిన్నులో క్రమం అనేది గుర్తుకొచ్చిందట.
ఆహా అవును
క్రమం అనేది గుర్తుకొచ్చి కామమా కామమా కామనాదమ్మో కామనాదమ్మా ఏ రథమే రథమా రథమనాదమ్మో రథమనాదమ్మో కామమా కామమా కామనాదమా మరి కామనాదమా కామము కామమా రథము రథమా.
ఆరమో ఆరమా కుంభమో కుంభమా.
అలాగని ఊరు మీద పడి తిరిగేస్తుందంటండి.
ఓహో అవును.
తల్లి గారికి ఆలోచన కలిగిందట, అరే నా క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని ఒక నన్నువాడు పుట్టున్నా నా కామం తీరుతురా.
ఓయ్ ఎవరో కనపడతానేది ఒక దేవ లోకంలో గాని ఒక జీవన పడి పెరుగున్నా.
ఒక నన్నువాడు పుట్టగా నాలో ఉన్న కామం తీర్చడానికి నేను ముగ్గురు త్రిమూర్తులు చుట్టించాను.
ఆహా ఓ జీవన పడి పెరక్క ఎవరో ముందుకు రావటం అనేది. అవును.
అంటే ముగ్గురు అబ్బాయిలు చుట్టించాను.
ఓహో ఎవరొకరు నా కామం తప్పగా తీరుతారు.
ముగ్గురు దగ్గరికి వెళ్తే కన్న కొడుకులు మర్చిపోయి ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఆహా
ఆ బ్రహ్మ పట్లాలో వెళ్ళిపోతున్నది, పారిపోతున్నది.
అరమబెటాల ఎలుబోదన్నాదు అరమదన్నాద.
అలా బ్రహ్మను చేరుకున్నదట. ఈ బ్రహ్మదేవుని తీసుకుని ఒరే బ్రహ్మ
ఆహా అవును. అరే
ఒరే బ్రహ్మ
అయ్య బాబోయ్ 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 పోగడు పోగ మీద
ఒరే బ్రహ్మ రాడా కొడుకా ఆడా కళ్యాణం ఆడు కళ్యాణం నా కొడుక బ్రహ్మదేవా.
బాబోయ్ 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 బాబోయ్.
బాబోయ్ బాబోయ్ అలా పట్టుకుని బ్రహ్మదేవుని పట్టుకుని
ఆ మీద మీద పడిపోతా ఉంది.
టీ షర్ట్ నాశనం అయిపోద్దా.
మర్రమ్మ పొద్దున్నే రెండు కొనాల.
ఈ బ్రహ్మట్లో బ్రహ్మదేవుడు అంటున్నారు తల్లి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా అయ్యో తప్పమ్మా నా తల్ల, తప్పమ్మా తల్లి, వద్దమ్మా నా తల్లి, వద్దమ్మా తల్లి, అయ్యో తప్పమ్మా నా తల్లి, వద్దమ్మా నా తల్లి, అటువంటి వాడాలా వాడాలమ్మా
అవును. ఆహా ఓయ్ అరే
అటువంటి మాటలు
తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూస్తేనేమో నా కన్న కొడుకువా బా, నువ్వు చూస్తేనేమో అమ్మా ఎవరన్నా సరే కన్న కొడుకుని కన్న తల్లి కామ నువ్వనే మాట కాదు.
వద్దమ్మా తప్పమ్మా నా కన్న కొడుకువే తల్లి. ఆ ఓయ్ నా కన్న తల్లివే తల్లి. ఓయ్ ఆ ఆ కామం తీర్చమంటారేటమ్మా? తీర్చే కోక్కడమ్మా.
ఒరే బ్రహ్మ నువ్వు ఎలా పుట్టేవా?
ఓయ్ ఎలా పెరిగావా?
నేను ఒకసారి చెబుతాను. ఒరే బ్రహ్మ నువ్వు పుట్టేవో పుట్టేవా పుట్టు నాకు బిడ్డ.
ఓహో
మామలకే మామలకే తప్పు కొడుకా
మామలకే మనమలకే
గుడ్డులో
ఆ గుడ్డలో బిడ్డయింది.
గుడ్డు నాకు బిడ్డ వరుసకు నువ్వు నా కొడుకు కాదురా బాబు.
ఆ మనవడమవుతావు. ఆహా ఆ
అందు కాబట్టి ఒరే బ్రహ్మ
బాబోయ్ బాబోయ్ పోసేస్తాడమ్మా, పోసేస్తాడు తల్లి, పోసేస్తాడు బాబోయ్.
బ్రహ్మ బ్రహ్మదేవా, నువ్వు నా మెడలో తాళికట్టు,
ఒక భార్య స్వీకరించవయ్యా.
నా క్రమాన్ని నువ్వు తీర్చాలి.
అవును.
అలాగని బ్రహ్మదేవుని మీద పడిపోతుంది.
ఆహా ఆ కళ్యాణానికి ఒప్పుకుంటే లేదు, ఇలా మీద ఉండకూడదు.
దేవుడు ఎంతో చెప్పినా గాని ఇలాంటి వాడు తల్లిగారు కామొచ్చి
ఆ
పక్కన కొట్టిందమ్మా.
పైన పెట్టిన దేశం పక్కన పెట్టిందా?
వేతం చేసి బయట వేతం చేసి అక్కడక్కడ బ్రహ్మదేవుడు పూర్తి చేసింది పోయిందా.
పక్కన పెట్టింది, ఓ పక్కన పెట్టింది.
బ్రహ్మదేవుడు పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఆ వైకుంఠపట్నం వెళ్తా ఉంది.
వైకుంఠ పట్ల వెళ్ళిపోతుందట. మరి వైకుంఠ పట్నాలు అమ్మ వెళ్ళిపోతున్నాదు, పారిపోతున్నాదు అమ్మ.
ఆ
నా కొండలే దాటింది, కొండలా దాటింది, కొండలే దాటింది ఓయమ్మ. అలా వైకుంఠపట్నం వెళ్ళింది.
ఆ ఆహా ఆ అవును, కళ్యాణం పెట్టుకుని బూడిచ్చేసింది.
వైకుంఠంలో దేవుడు చూశారు. ఏమిటి బ్రహ్మపట్నం వెళ్ళిందా? బ్రహ్మదేవుడు కాదన్నారని వైకుంఠపట్నం వెళ్ళి
ఆ కృష్ణమూర్తి నా అన్నయ్య నా దగ్గర పంపించాడు, నన్ను కూడా బూడిచ్చేస్తాది.
నేను కాదంటారు. నన్ను కాని బోడు చేసిందంటే
శిష్యుల దగ్గరకు అర్థం లేకుండా పాపం పక్కన ఆ ఆహా
అలాగే తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందిరా? ఎవయ్యా వైకుంఠ పట్నాలు రాము వెళ్ళిపోతుంది రాము.
వెళ్ళిపోతుంది.
వైకుంఠ పట్నాల రామ వెళ్ళిపోతుంది రమయ్యో.
ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోయిందిరా?
ఆ వైకుంఠ కైలాసపట్నం వెళ్తా ఉంది.
కైలాసం వెళ్ళింది.
ఆహా.
శంకరుడు చూసారు.
అవును.
ఏమిటి బ్రహ్మట్ల వెళ్ళిందా?
ఆ. ఆ బ్రహ్మదేవుడు కళ్యాణం కప్పుకోవాలని బోడిచ్చేసింది.
వైకుంఠపట్లం వెళ్ళింది.
ఆ విష్ణుమూర్తి నా చిన్నన్నయ్య నా దగ్గర పంపించాడు.
నా దగ్గరకు వస్తుంది, నేను కాదంటాను, నన్ను ఓడిచేస్తుంది.
ఆహా. నన్ను కూడా బోడిచ్చేస్తాది. ఈ శిష్యుని మనకు అర్థం లేకుండా పోతాది.
దేవుడు శంకరుడు తల్లిగారి దగ్గరికి వెళ్ళారు.
ఆ. ఓహో.
అమ్మా ఎదరెదరగాల ఎందో సేవమ్మో వేనా తల్లి ఎడగలనా తల్లి. శంకరుడు దగ్గరికి వెళ్ళి, ఒరే శంకరా, అలా శంకర పట్టుకొని ఈ తల్లిగారు ఏమంటుందంట, బాబురే అమ్మా నీ అదరే తెరేయాలా నువ్వెందుకు నువ్వెందుకు చేవా మాయమ్మ, ఈ అదరే తెరేయాలా నువ్వెందుకు చేవే నువ్వెందుకు చేవా మాయమ్మ. అమ్మా చెప్పవేనా తల్లు నలగన్న తల్లు నలగన్న తల్లు మాయమ్మ. ఎందుకు నలగన్న తల్లు మడగన్న తల్లు మాయమ్మ.
దేవుడు నా పక్క వచ్చాడు.
ఆ భయమేసి ఓయ్ ఆలోచన కారణం ఏంటమ్మా?
అమ్మా ఈ అదృష్టం ఎవరో తిరగాల బాబు శంకర, నీ దగ్గరికి నేను ఎందుకు వచ్చానంటావా?
ఆ అవును బాబు.
బాబు గ్రామంతో నీ దగ్గరికి వచ్చాను.
ఆహా
బాబు శంకర, రేగతారానే కళ్యాణం. నాయనా శంకర, అయ్యా గాయనా కొడుక అవయ్యా,
ఆ పాపం తల్లిగారు ఒళ్ళో దూరేస్తున్నాడేమో.
ఈ శంకరుడు నాయన తల్లిగారు అంటున్నారు.
ఆహా అవును.
అమ్మా నీలో ఉన్న క్రమాన్ని తెచ్చాలంటే
ఓయ్ ఏ నాకేం అభ్యంతరం లేదమ్మా.
అదిగో కైలమ్మ నీ దగ్గర చూస్తే
ఆ ఏ మూడు మైళ్ళు కనపడుతున్నాయి.
నువ్వు ఇలా రాక
హాయ్ బాబు,
ఇద్దరు ముఖమా.
అమ్మ బాబోయ్,
అమ్మా నీ దగ్గర చూస్తే మూడు మైళ్ళు ఉన్నాయి.
మూడు మైళ్ళు ఉన్నాయమ్మా. ఆ ఆహా పాల్చంద్రులు స్నానం చేసి రావాలి.
ఈ మూడు మైళ్ళు ఎక్కడ మాకు తెలుసా? ఏడేడు సముద్రాలు వస్తే
ఈ నెలలో కలిగిన భార్యకు దగ్గరిస్తాను చెప్పి.
నాయన నా పిల్లము తాళగడితే
ఆ ఆ నీ ఒక భార్యకు స్వీకరించమ్మా.
అమ్మా ఏంటో తెలుసా?
ఓయ్ ఆ ఓహో ఆ ఓ నువ్వే పుట్టావే తల్లి.
ఈ కలియుగంలో ఈ భూలోకంలో ముందుగా ఈ చనిపోయినప్పటికన్నా
ఆ నీ పురుడు మేలు చాలా ఎక్కువమ్మా.
ఈ ఆడవారు ఎక్కడ మాపుకుంటారు తెలుసా?
ఆహా పాల్చంద్రులు స్నానం చేసి రావాలి.
ఏడేడు సముద్రాలు వస్తేనే మెడలో తాళగట్టి బాబు రెండే మేటని అడిగింది.
నా భార్యకు స్వీకరిస్తాను. ఓయ్ ఆహా
ఇటు పక్కరా ఇల్లరా ఇటు పక్కరా నా అమ్మ నీ రెండో మేలు ఏంటంటావా?
ఆహా ఆ పశువుతారు.
ఆడవారు ప్రసూతవుతారు.
ఆహా ఓ నీ రెండో వేల తల్లి ఏడు గంటలు బాల్చంద్రులు స్నానం చేసి రావాలి.
అది కూడా ఈ మహిళ కూడా వస్తే నీ మెడలో తాళగట్టి బాబు మూడో మీటని అడిగింది.
నా భార్యకు స్వీకరిస్తాను. ఓయ్ ఆహా ఓయ్ అది కూడా మహిళనే తల్లి.
అమ్మ చెల్లిపోతాం కూడా చచ్చిపోతాం కూడా మహిళనమ్మా.
ఆహా ఏడు గంటలు బాల్చంద్రులు స్నానం చేసి కంగారు పడి మీ ఆ నీ మెడలో తాళిగడ్డ భార్యకు స్వీకరిస్తాను.
ఈ మూడు మైళ్ళు తాను చేసి వస్తే ఆ మాటలు పట్టుకునే తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఆహా
ఏడేడు సముద్రాలు చాలా సముద్రాలకి పారేపోతుంది ఓయమ్మ. అరే కొండలు దాటింది, కోనల దాటింది, కోనల దాటింది ఓయమ్మ. ఎప్పుడైతే ఆయన ఇరపాసలు తానాలకు వెళ్తుందో శంకరుడు చూశారు.
ఆ ఆహా అవును.
శంకరుడు చూసి గంగా తల్లి పిలుస్తుంటున్నారు.
ఆ ఏమని?
ఓయే గైలరా,
రే మీ ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి, ఎప్పుడు వెళ్ళిపోతారా?
అరే ఇప్పుడు దాకా బాగున్నాక అక్కడికి వెళ్ళి ఎడుతున్నారా
మరి అక్కడికి వెళ్ళి వచ్చింది ఏడుపు.
అనుకుంది ఇక్కడికి.
అలాగని ఈ తల్లిగారు నాయన బాబు వినపాదం తానేలకు వెళ్తుంటే శంకర్ అంటున్నారు, ఓయి గంగా, అదిగో చూడు మా తల్లి గారిని గంగ తానానికి వస్తుంది, మా అమ్మొచ్చి గంగ నదిలో స్నానం చేస్తుంది, నీ గంగ నదంతా కూడా
ఆ. ఆహా. ఓ. ఆ. అవును. అవునవును. ఆహా. ఆ పుట్ట మైలైపోతావు.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా
ఆహా. దూరంగా పారిపో గంగా.
దూరంగా వెళ్ళిపో అన్నారు. ఆ మాట పడే గంగాదేవి ఆ ఆ వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆహా. వెనక్కి వెళ్ళిపోతుంది. అవును.
ఆదిశక్తి.
ముందుకు దగ్గరికి వెళ్తుంది.